O ten టీవీకి స్వాగతం. భారతీయ సాంప్రదాయాల్లో పట్టు వస్త్రాలది ప్రత్యేక ముద్రను సంతరించుకుందని, ఆ ఎంతో మంది కళాకారులు కళా నైపుణ్యంతో రూపొందించిన పట్టు వస్త్రాలకు ఇండియన్ సిల్క్ గ్యాలరీ వేదిక అయిందని, నేతన్నలే నేరుగా అమ్మకాలు నిర్వహించడం ద్వారా బయట కంటే తక్కువ ధరకు వినియోగదారులకు అందుబాటులోకి వచ్చాయని కేశినేని జానకి లక్ష్మి అన్నారు.
కేంద్ర చేనేత జౌళి శాఖ సహకారంతో ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో ఆధ్వర్యంలో స్థానిక ఏ కన్వెన్షన్ సెంటర్ నందు నిర్వహిస్తున్న సిల్క్ ఎక్స్పోను శనివారం పార్లమెంటు సభ్యులు సతీమణి కేశినేని జానకి లక్ష్మి ప్రారంభించి పట్టు వస్త్రాల స్టాళ్లను తిలకించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ వస్త్రాభిమానులను అలరించేలా ఏర్పాటు చేసిన ఎక్స్పోలో బెనారస్, పశ్చిమ బెంగాల్ బొటిక్ ఐటమ్స్, టస్సర్, కాంతా, చందేరి, కోటా, రాజ్కోట్ పటోలా, గద్వాల్, కలంకారీ, కంచీపురం, వెంకటగిరి, ఉప్పాడ, జాంధాని ఇలా వివిధ కళాత్మక వస్త్రాలను ఒకే వేదికపై వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు. దేశవ్యాప్తంగా పద్నాలుగు వీవింగ్ క్లస్టర్ల పరిధిలోని కళాకారుల చేతులు రూపుదిద్దుకున్న అత్యద్భుతమైన డిజైన్లకు ఈ ప్రదర్శన చిరునామాగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్ను నగర వస్త్ర ప్రియులు సద్వినియోగం చేసుకోవాలని కేశినేని జానకి లక్ష్మి అన్నారు. ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పో నిర్వాహకులు సెంట్రల్ సిల్క్ బోర్డు విశ్రాంత డిప్యూటీ డైరెక్టర్ why Srinivasarao మాట్లాడుతూ సెప్టెంబర్ రెండవ తేదీ వరకు అందుబాటులో ఉంటుందని, ఈ ప్రదర్శనకు పెద్ద ఎత్తున వస్త్రప్రియులు వస్తున్నారని, వంద శాతం చేనేత వస్త్ర ఉత్పత్తులకు ఇది వేదికగా ఉందని పేర్కొన్నారు. ఇలాంటి వస్త్రాలకు మద్దతు ఇవ్వడం ద్వారా మన ఘన చేనేత వైభవాన్ని భావితరాలకు వారసత్వ సంపదగా అందించేందుకు వీలవుతుందని శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా పారిశ్రామికవేత్త సజ్జా మంజులతో పాటు తదితరులు పాల్గొన్నారు.